రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
చంద్రకళ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ సుభద్ర, ఏంటి చంద్ర ఇందాకటి నుంచి చాలా టెన్షన్ పడుతున్నావు, టెన్షన్ ఎందుకమ్మా, నువ్వు ప్రేమించిన విరాట్తో నీకు పెళ్లి జరగబోతుంది కదా, పెదనాన్న వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు కదా, ఇంకా దేని గురించి నువ్వు టెన్షన్ పడుతున్నావు, సంతోషంగా ఉండమ్మా. ఇంతకు ముందు ఆ విరాట్ని పెళ్లి చేసుకుని నరకం అనుభవించావు, ఆ నరకం నుంచి ఇప్పుడే విముక్తి అయ్యావు, ఇప్పుడు సంతోషంగా ఉండమ్మా అని అంటే, అమ్మా నాకు చాలా భయంగా ఉందమ్మా ఓ విషయంలో అని అంటుంది. ఏంటి చంద్ర అని సుభద్ర అడుగుతుంది. అప్పుడు జరిగిన విషయం చెప్తుంది. అమ్మా ఏ కారణంతోటైనా కూడా అన్నయ్యకి కంపెనీలో బిజినెస్ పార్ట్నర్గా ఉండడు అని ఈ విషయం కానీ తెలిసిందంటే ఇంకా పరిస్థితులు ఎక్కడ దాకా దారి తీస్తాయో అర్థం కావడం లేదు. అందులో ఇందాకే వదిన చాలా రకాలుగా మాట్లాడింది. విరాట్ సార్ ఒక్కరే నిర్ణయం తీసుకునేది కాదు, బోర్డు మెంబర్స్ అందరూ కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఎవరికి పార్ట్నర్షిప్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, అవన్నీ కూడా వాళ్ళందరూ కలిసి కూర్చొని డిసైడ్ చేస్తారు. వాళ్ళందరూ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. కానీ వదిన ఇందాక అలా మాట్లాడలేదు, అంతా కూడా విరాట్ సార్ మీదే ఆధారపడి ఉంది అని తప్పుగా మాట్లాడింది. వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియడం లేదు. పాపమమ్మ విరాట్ ఏదైనా కూడా మనకంటే తనకి ఎక్కువ కాదు, కానీ కొన్ని విషయాలు బోర్డు మెంబర్స్ చేతుల్లోనే ఉంటాయమ్మా, అది వీళ్ళకి ఎలా చెప్పాలి నాకు అర్థం కావడం లేదు అని అంటే, చూడు చంద్ర, దీని గురించా నువ్వు టెన్షన్ పడుతున్నావు, నువ్వేమి టెన్షన్ పడద్దు, ఏది ఎలాగైనా జరగనివ్వు, కానీ దానికి నీ పెళ్ళికి ముడి పెట్టము అని చెప్పారు కదా, నువ్వు చెప్పినట్టే అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ మీ అన్నయ్య శ్రీరాజ్కి పార్ట్నర్షిప్ ఇవ్వాలో లేదో అన్నది డిసైడ్ చేస్తారు. ఇవ్వాలి అనుకుంటే ఇస్తారు, లేదంటే లేదు. దానికి నువ్వేం చేస్తావు, పాపం విరాట్ ఏం చేస్తాడు, దీని గురించి నువ్వు అంతగా ఆలోచించద్దు, మీ పెదనాన్న ముందే చెప్పారు కదా అని అంటే, లేదమ్మా నాకైతే ఎందుకో తేడా అనిపిస్తుంది. ఈ విషయాన్ని అడ్డం పెట్టుకొని నాకు విరాట్కి జరగబోయే పెళ్ళిని కూడా ఆపే ప్రయత్నాలు ఏమైనా చేస్తారేమోనని నాకు భయంగా ఉంది అని అంటే, చూడు చంద్ర, అలా ఎప్పటికీ జరగదు. ఒకవేళ ఏదైనా కారణంతో నీ పెళ్ళిని ఆపాలని చూస్తే మీ ఇద్దరి పెళ్ళి పెద్దగా నేనే నిలబడతాను. నిన్ను విరాట్ని గుడికి తీసుకువెళ్ళి పెళ్లి చేసి మీ ఇద్దరిని కలిపే బాధ్యత ఈ అమ్మ తీసుకుంటుంది. అలా మీ ఇద్దరిని పెళ్లి జరిపిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది. నీ జీవితం కంటే నాకు ఎవరూ ఎక్కువ కాదు, ఏది కూడా ఎక్కువ కాదు. నీ సంతోషమే నాకు ముఖ్యం అని చెప్పి అంటుంది. అది కాదమ్మా, అలా కాదు అని అంటే ఇంకేం నువ్వు మాట్లాడద్దు, ఎప్పుడు బాధతోనే నీ జీవితం గడిచిపోయింది. ఇక నుంచైనా నా కూతురు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అనవసరమైన విషయాల గురించి ఆలోచించి నీ సంతోషాన్ని నువ్వు దూరం చేసుకోవద్దు అని తల్లి సుభద్ర చాలా భరోసా ఇస్తుంది చంద్రకళకు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శాలిని తన భర్తని క్రాంతిని తీసుకొని జగదీశ్వరి దగ్గరికి వస్తుంది. వచ్చి ఆయన మీతో ఒక విషయం చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, నేను చెప్తాను అని అంటుంది. చెప్పు చెప్పు శాలిని, నాకు చెప్పడానికి ఇబ్బంది ఏంటి అని అంటుంది. ఏం లేదత్తయ్య, మన కంపెనీలో ఆయన కూడా పార్ట్నర్గా ఉండాలనుకుంటున్నారు. బావగారు ఎలా అయితే పార్ట్నర్గా ఉన్నారో ఇప్పుడు ఆయన కూడా పార్ట్నర్గా ఉండాలని ఆశపడుతున్నారు. ఆ విషయం నాతో ఆయన చెప్పారు. నేనేమో మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఆయనేమో ఈ విషయంలో చాలా మదన పడిపోతూ టెన్షన్ పడుతుంటే, అసలు మీకు టెన్షన్ ఎందుకు, మీ అమ్మ మీరు ఏది అడిగినా చేస్తారు, మీరేమీ కానిది అడగలేదు, ఉన్నదే కదా అడిగారు. రేపో మాపో ఎప్పటికైనా పార్ట్నర్షిప్ మీరు కూడా ఉండాలి కదా అని నేను ఆయనకి చెప్పి మీరు కాదనరని చెప్పి నేను తీసుకొచ్చాను అత్తయ్య గారు, ఏమంటారు మీరు అని అనగానే జగదీశ్వరి భర్త ఇద్దరూ షాక్ అయిపోతారు. అసలు వీళ్ళు ఏం కోరుకున్నారు? పార్ట్నర్షిప్ తీసుకోవటం ఏంటి? ఇదేమైనా వేరే వాళ్ళదా అక్కడ పార్ట్నర్షిప్ తీసుకోవడానికి? మన కుటుంబం చేస్తున్న బిజినెస్ ఇది. అయినా విరాట్ ఒక్కడే ఒంటి చేత్తో చాలా బాగా బిజినెస్ చేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి క్రాంతికి బాధ్యత అంతగా ఉండదు, బిజినెస్ కూడా మెలకువలు తనకు సరిగ్గా తెలీదు. అందుకని బిజినెస్ పగ్గాలు ఎప్పుడు కూడా క్రాంతికి అప్పగించలేదు, విరాట్కి అప్పగించాము. కానీ ఇప్పుడు క్రాంతికి కూడా అప్పగించమని శాలిని అడుగుతుంది. కానీ ఇది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు కానీ ఏ తప్పుడు నిర్ణయం తీసుకున్నా బిజినెస్ అనేది అతల కుతలం అయిపోతుంది అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది జగదీశ్వరి. అప్పుడు జగదీశ్వరి భర్త ఇలా అంటాడు, ఏమ్మా శాలిని, ఇది వాడి నిర్ణయమా నీ నిర్ణయమా? చూడబోతే వాడి నిర్ణయంగా అనిపించడం లేదు, ఇది నీ నిర్ణయంలాగానే అనిపిస్తుంది. నాకు ఇద్దరు కొడుకులు సమానమే, ఇద్దరు నాకు రెండు కళ్ళతో సమానం. కానీ బిజినెస్ విరాట్కి అప్పగించి ఎందుకు క్రాంతికి అప్పగించలేదో నీకు తెలీదా? నీ భర్తకి విరాట్కి చాలా తేడా ఉంది. బిజినెస్ ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేవన్నీ కూడా విరాట్కి ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు.
కానీ క్రాంతికి ఇంకా తెలీదు, ఓనమాలే తెలీదు బిజినెస్లో. అలాంటి అతనికి పార్ట్నర్షిప్ అడుగుతున్నావు, ఎంతవరకు కరెక్ట్ ఇది అని చెప్పి అనగానే, మామయ్య గారు అలా ఎందుకు మీరు అనుకుంటున్నారు? ఎప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు తనకి బాగా తెలుసు. అయినా నేను కూడా ఉన్నాను కదా, ఇద్దరం కలిసి చాలా బాగా చేస్తాము అని అంటే, అదే కదా నా భయం అని అంటాడు. మామయ్య గారు అని అంటే, అవునమ్మా నువ్వేంటి, నీ పెత్తనమేంటి? అయినా విరాట్కి అంతా తెలుసు, ఎవరిని పార్ట్నర్గా కలుపుకోవాలో ఎవరిని కలుపుకోకూడదో వాడికి తెలిసినంతగా మాకు కూడా తెలీదు. అందుకనే మేం కూడా తల్లి తండ్రిమైనా కూడా దూరంగానే ఉన్నాము. ఇప్పుడు నువ్వు వచ్చి నాకు నా భర్తకి పార్ట్నర్షిప్ ఇవ్వండి అని అడుగుతున్నావే, ఇది కరెక్ట్ కాదు అని అంటాడు. అదేంటి అలా అంటున్నారు మామయ్య గారు? మీ కొడుకు మీద మీకే నమ్మకం లేకపోతే ఎలా? అయినా ఒక్కసారి అవకాశం ఇచ్చి చూస్తే తప్పేముంది అని అంటుంది. ఇంతలోపు ఇంకా గుమ్మం దగ్గరే ఉన్న విరాట్ని చూస్తుంది జగదీశ్వరి. చూసి నాన్న విరాట్ అని పిలుస్తుంది. ఆ అమ్మా అంటూ ఉలిక్కి పడతాడు. ఏంటి నాన్న అక్కడే ఆగిపోయావు? నువ్వు కూడా లోపలికి రా, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇప్పుడే క్రాంతి నాతో ఒక విషయం చెప్పాడు. అది కరెక్టో కాదో నాకే అర్థం కావడం లేదు. ఏదైనా సరిగ్గా నిర్ణయం నువ్వే తీసుకుంటావు కాబట్టే నువ్వే చెప్పాలి అని అంటుంది. ఏం చెప్పమంటావమ్మా, అంతా నేను విన్నాను అని అనగానే, బావగారు అంతా విన్నారా? మరి ఇంకైతే ఇంకెందుకు ఆలస్యం, మీ తమ్ముడికి కూడా పార్ట్నర్షిప్ ఇవ్వండి అని అంటుంది. ఇక మౌనంగా ఉంటాడు. ఇక అప్పుడు జగదీశ్వరి భర్త, చూసావా శాలిని, విరాట్ కూడా మౌనంగా ఉన్నాడు అంటే తనకి పార్ట్నర్షిప్ ఇవ్వడం ఇష్టం లేదు. ఎప్పుడు ఇవ్వాలో తనకి ఒక క్లారిటీ ఉంది. కొన్నాళ్ళు ఓపిక పట్టండి, విరాట్ వ్యాపారంలో మెలకువలు నేర్పిస్తాడు. నేర్పించిన తర్వాత అప్పుడు క్రాంతికి పార్ట్నర్షిప్ ఇస్తాడు. కొన్నాళ్ళు మౌనంగా ఉండండి అని అంటాడు. ఇంకా అప్పుడు, లేదు నాన్న, ఇక్కడ దాకా వచ్చింది కాబట్టే నేను కూడా మాట్లాడుతున్నాను, పార్ట్నర్షిప్ నాకు కూడా కావాల్సిందే అని అంటాడు. అప్పుడు జగదీశ్వరి, ఏంటి విరాట్ మౌనంగా ఉన్నావు, మీ తమ్ముడు మాట్లాడుతున్న దానికి నీ సమాధానం ఏంటి అని అనగానే, అవును బావగారు కూడా ఏదో చెప్పాలని వచ్చినట్టున్నారు, మేము ఇలా మాట్లాడుతున్నామని చెప్పకుండా విషయాన్ని దాచేశారు. చెప్పండి బావగారు, మీరు కూడా ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? బిజినెస్ పార్ట్నర్ని ఇంకెవరినైనా కలుపుకోవాలనుకుంటున్నారా? నా భర్త కంటే కూడా నమ్మదగ్గ వ్యక్తి, మంచి వ్యక్తి, వ్యాపారం గురించి తెలిసిన వ్యక్తి ఇంకా ఎవరైనా ఉన్నారా చెప్పండి అని అనగానే మౌనంగా ఉంటాడు. ఏంటి ఏంటి విరాట్, నిజంగా అలాంటి పార్ట్నర్ నీ దగ్గర ఉన్నారా? ఎవరు చెప్పు అని జగదీశ్వరి అనడంతో, అమ్మా, అది శ్రీరాజ్ బావగారికి పార్ట్నర్షిప్ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అని అనగానే జగదీశ్వరి భర్త ఇలా అంటాడు, మంచి ఆలోచన చేశావు, తనకి పార్ట్నర్షిప్ ఇస్తే బాగుంటుంది. ఏమంటావు జగదీశ్వరి? తను నీ అన్న కొడుకు, ఇప్పుడు పార్ట్నర్షిప్లో తనని కూడా కలుపుకుంటే మన రెండు కుటుంబాలు బిజినెస్లోనూ కలిసిమెలిసే ఉంటాయి, ప్రతి కష్టం సుఖంలోనూ కలిసిమెలిసే ఉంటారు. తనకి పార్ట్నర్షిప్ ఇవ్వటం నాకు కూడా ఇష్టమే. విరాట్ మంచి ఆలోచనే చేశాడు, పైగా తను పరాయివాడు కాదు, నీ అన్న కొడుకే అని అనగానే, బాగుంది మామయ్య గారు, ఎవరినో పార్ట్నర్షిప్ కలుపుకోవడానికి ఇంత అభిలాష పడుతున్నారే, కన్న కొడుకు మీద నమ్మకం లేదంటున్నారు అని అంటే, చూడమ్మా, తన మీద నమ్మకం లేదని నేను అనడం లేదు, కొన్నాళ్ళు ఓపిక పట్టమని మాత్రమే నేను చెప్పాను. అయినా విరాట్ ఇంకా విరాట్ క్రాంతి ఇద్దరు రాముడు లక్ష్మణుడు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరూ ఒకటే. విరాట్ బిజినెస్ చేస్తున్నాడంటే క్రాంతి కూడా బిజినెస్ చేసినట్టే. వాళ్ళిద్దరూ వేరువేరని నేను అనుకోవడం లేదు, ఇద్దరికి వేరువేరుగా పార్ట్నర్షిప్ తీసుకోమని నేను ఎలా చెప్తాను అని అనగానే ఇంకా అప్పుడు క్రాంతి మౌనంగా ఉంటాడు. జగదీశ్వరితో విరాట్ అంటాడు, అమ్మా ఇప్పుడు శ్రీరాజ్ బావకి పార్ట్నర్షిప్ అని అనగానే, చూడు విరాట్, రేపే మనం బోర్డు మీటింగ్లో అందరితో మాట్లాడదాం. మీటింగ్ పెట్టుకున్న తర్వాత అందరూ ఏదైతే నిర్ణయం చెప్తారో అది మనం చేద్దాము అని అనగానే, లేదు అలా కుదరదు అని అంటూ ఉంటుంది శాలిని. అప్పుడు ఇలా అంటుంది జగదీశ్వరి, ఎందుకు కుదరదు? ఇప్పుడు నా చిన్న కొడుకుకి పార్ట్నర్షిప్ కావాలి అంతే కదా, తనకి పార్ట్నర్షిప్ ఇవ్వాలి. ఇంకా అలాగే నా అన్న కొడుకు నా మేనల్లుడైన శ్రీరాజ్కి కూడా పార్ట్నర్షిప్ ఇచ్చే తీరుతాను. మీ ముగ్గురు కూడా నాకు కొడుకులు లాంటి వాళ్ళే. నా అన్న నా కోసం ఓ మెట్టు దిగి వచ్చినప్పుడు నేను 10 మెట్లు దిగడంలో తప్పు లేదు. నా మేనల్లుడికి కూడా నా కొడుకు చేస్తున్న బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇచ్చే తీరుతాను అని అనగానే విరాట్ చాలా సంతోషపడతాడు. Thanks అమ్మా, చాలా చాలా thanks అమ్మా అని చెప్పి అంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శ్రీరాజ్ వరదరాజులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మనం అగ్గి రాజేశాము, ఇంకా ఆ అగ్గి బగ్గుమనడమే మిగిలుంది. ఇప్పుడు మనం చేసిన ఈ పని వల్ల విరాట్ చంద్రకళ వాళ్ళంతట వాళ్ళే విడిపోతారు. చంద్రకళ విరాట్ని వద్దని మనతోనే చెప్పిద్ది. ఈ పెళ్లి ప్రయత్నాలు ఆపేయండి పెదనాన్న, మీరు చూసిన సంబంధం నేను చేసుకుంటాను, విరాట్ని నేను పెళ్లి చేసుకోను అని ఖచ్చితంగా చెప్తుంది అని అంటే, అవునన్నా అలాగే చెప్పాలి, లేదంటే ఆ ఆడోళ్ళ బిజినెస్సే నాకు ఇష్టం లేదు, కానీ అందులో పార్ట్నర్షిప్ నేను ఎందుకు అడిగానో ఈ పెళ్ళి చెడిపోవాలనే కదా అని అంటాడు.
అవునవును, అంతే కదా, నీకేమో ఆ బిజినెస్ గురించి ఏమీ తెలీదు. అలాంటి నువ్వు ఆ బిజినెస్లో పార్ట్నర్షిప్ అడిగావు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకోరు. వాళ్ళు బోర్డు మీటింగ్లో ఈ పార్ట్నర్షిప్ నీకు ఇవ్వకూడదు అని తీర్మానిస్తారు. అదే విషయం విరాట్ చంద్రతో చెప్తాడు. చంద్ర మనసు అప్పుడే విరిగిపోతుంది. ఈ పెళ్ళి ఆగిపోతుంది. సిద్ధంగా ఉండాలి, రేపే మన ఊరు వెళ్ళిపోవడానికి ప్రయాణంతో సిద్ధంగా ఉండాలి అని వరదరాజులు అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఇంకా వరదరాజులు అలాగే శ్రీరాజు కుట్ర పన్నితే ఆ కుట్రను తిప్పికొట్టి నా మేనల్లుడికి కూడా సగభాగం నేను ఇస్తాను. తను పరాయివాడు కాదు, తను ఏది అడిగితే అది చేయటానికి మా కుటుంబం సిద్ధంగా ఉంది అని జగదీశ్వరి నిరూపించి పెళ్లి ప్రయత్నాలు ఆగకుండా చేస్తుందా? మరి ఏం చేస్తుంది? శ్రీరాజ్కి కూడా పార్ట్నర్షిప్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అని తెలిసి ఏం చేస్తుంది? హేమ చంద్రకళకు క్షమాపణ చెప్తుందా? అలాగే వాళ్ళ పెదనాన్న శ్రీరాజ్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా చంద్రకళకు చెప్పి, ఇంకో నీ గురించి వాళ్ళు ఇలా కుట్ర పన్నుతున్నారు పెళ్ళి ఆగిపోవడానికి, నువ్వేమో మీ అన్నయ్యకి పార్ట్నర్షిప్పే ఇప్పించావు, నీ నగలు కూడా నాకు ఇచ్చావు, ఆస్తుల గురించి నువ్వు అస్సలు కొంచెం కూడా ఆరాటపడ్డం లేదు, కానీ మీ పెళ్ళి చెడగొట్టాలని వాళ్ళు చూస్తున్నారు అని చెప్తుందా? మరి ఆ తర్వాత చంద్రకళ ఏం చేస్తుంది? తర్వాత ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks.